నమస్తే, welcome to NVTV 24×7 news channel. Vinukonda పట్టణం నందు ఈపూరు మార్కెట్ యార్డ్ కమిటీ మాజీ చైర్మన్ క్రీస్తు శేషులు గన్నమనేని వెంకయ్య పెద్ద కర్మ సందర్భంగా జరిగిన సంస్మరణ సభలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు మరియు వారి సతీమణి గోనుగుంట్ల లీలావతి మరియు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి నిశంకర శ్రీనివాసరావు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ సిహెచ్ షమీం ఖాన్ తదితర టీడీపీ సీనియర్ నాయకులు హాజరై నివాళులర్పించారు.
కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేను చాలా అతి కొద్ది మందిని మాత్రమే బాబాయి, అన్నయ్య అని చాలా మొత్తం మీద ముగ్గురు నలుగురు కంటే ఉండరు. అలాంటి వాళ్ళల్లో బాబాయి మొట్టమొదటి వ్యక్తి. ఫస్ట్ టైం నేను నాకు సీట్ ఇచ్చినప్పుడు హైదరాబాద్లో చూశాను. తర్వాత మళ్ళీ వంగవోలు వెంకటేశ్వర్లు బాబాయ్ గారి ఇంట్లో ఆంజనేయులు గారు పరిచయం చేశారు. అక్కడి నుంచి సొంత మనిషిలాగా, ఎందుకంటే అసలు మేము కష్టపడుతుంటే అసలు చూడలేడు, ఆడపిల్లలు కష్టపడుతుంటే అసలు చూడలేడు. మన అరుణాని ఎలా చూసేవాళ్ళు నన్ను కూడా అలాగే చూసేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా మన ఈపూరు మండలంలో ప్రతి ఎలక్షన్కి, ఒక ఫంక్షన్లకు వచ్చినా రాకపోయినా ఎలక్షన్ అప్పుడు మాత్రం ప్రతి ఈపూరు మండలం ఏదైతే ఉందో ఆ మండలం ఎక్కడికి వెళ్ళినా కూడా మా వెనకనే ఉండేవాడు బాబాయ్. మేము కష్టపడితే చూడలేకపోయేవాడు. మామూలుగా ఎంతైనా గట్టిగా అరిసేవాడు అనమాట. ఇంకా ఎంత తిప్పుతారు చాలు, అమ్మాయిని ఎంతసేపు తిప్పుతారు, అలా అంత ప్రేమగా చూసేవాడు. ముఖ్యంగా అందులో పార్టీ అంటే చాలా బాగా పార్టీ కోసం చాలా బాగా పనిచేసేవాళ్ళు. ఆంజనేయులు గారిని స్టేజీ మీద ఎవరన్నా ఒక్క మాట అన్నా సరే ఎదిరించే వాళ్ళలో మొట్టమొదటిగా నిలిచేవాడు. ఎందుకంటే ఇట్లా 10 మందిలో అనడం ఆయన ఇష్టపడేవాడు కాదు, గట్టిగా అరిచేవాడు. మేమే సముదాయించాల్సి వచ్చేది. ఆ విధంగా పార్టీ కోసం చాలా కృషి చేశారు. అట్లాగే చాలా సన్నివేశాలు ఉన్నాయి మా కళ్ళకి కట్టినట్లు ఇప్పటికి కూడా. అంటే బాబాయిని చూస్తే ఏడుపు వచ్చేది నాకు ప్రచారంలో అలసిపోయినప్పుడు. ఎందుకంటే మా నాన్న ఎలా చూస్తామో అలా చూసేవాళ్ళం. ఆ విధంగా అనుబంధం ఉండేది.